సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ తీర్పు తర్వాత ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ తన నివేదికను ప్రభుత్వానికి అందజేసింది. దీనిపై ఈ నెల 20న ఏపీ అసెంబ్లీలో కూటమి ప్రభుత్వం చర్చించి అనంతరం సీఎం చంద్రబాబు నాయుడు చర్చకు సమాధానమిచ్చారు. ఇందులో ఆయన ఎస్సీ వర్గీకరణకు ప్రభుత్వం అనుకూలంగా ఉందని ప్రకటించడం నిజంగా హర్షించదగ్గ విషయమని ఏపీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య అన్నారు. ఈ సందర్భంగా ఆమె సంతోషాన్ని వ్యక్తం చేశారు. నందిగామ పట్టణం కాకాని నగర్ నందు కూటమి ప్రభుత్వంలో ఎస్సీ వర్గీకరణ జరగడంపై ఏపీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే శ్రీమతి సౌమ్యని ఎంఆర్పీఎస్ నేతలు శనివారం వారి కార్యాలయంలో సన్మానించారు. ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య మాట్లాడుతూ 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం మన జాతికి దక్కిన ఫలమని, ఈ ఉద్యమానికి అన్న మందకృష్ణ మాదిగ గారు ఆజ్యం పోస్తే ఆ పోరాటానికి సాకారం చేసింది మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అని అన్నారు. నియోజకవర్గంలో సూర్యచంద్రులు దేవినేని వెంకటరమణ, తంగిరాల ప్రభాకర్ రావు అని, వీరు ఒక బ్రాండ్ అని, నాన్నగారు చేసిన ఎనలేని సేవలు మరువలేనివని, నాన్నగారు చేసిన దానిలో 1% పనిని నేను చేరుకున్న నా జన్మ సార్థకంగా భావిస్తానని అన్నారు. ఈరోజు ఈ స్థానంలో నిలబడడానికి నా వెంట ఉండి సహకరించిన ప్రతి ఒక్కరికి నా పాదాభివందనం అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎస్సీలకు సంబంధించిన అనేక పథకాలను నిర్వీర్యం చేశారని మండిపడ్డారు. ఎస్సీ వర్గీకరణ కోసం టీడీపీ మొదటి నుంచి కట్టుబడి ఉందని తంగిరాల సౌమ్య గుర్తు చేశారు. ఎస్సీ వర్గీకరణ సమస్య ఎప్పటి నుంచో ఉందని, గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే తాము కేంద్రానికి ఈ మేరకు ప్రతిపాదన చేసి పంపామని సౌమ్య గుర్తు చేశారు. గతంలో మందకృష్ణ మాదిగ చేసిన పోరాటాన్ని గుర్తించి కూటమి ప్రభుత్వం దీనికి అనుకూలంగా నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. అలాగే గత ఎన్నికల్లోనూ జిల్లాల వారీగా ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా తాము నిర్ణయం తీసుకుని వెళ్లామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకున్నట్లు తంగిరాల సౌమ్య తెలిపారు.
Bharathavanitha TV.